అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వావసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది పండుగను ఎందుకు చేసుకుంటామో తెలుసుకుందామండి. ముందుగా బ్రహ్మదేవుడు ఈ విశాల విశ్వాన్ని చైత్ర శుక్లపక్ష పాడ్యమి నాడు సృష్టించాడట. యుగానికి ఆది అయిన ఈ రోజునే మనం ఇప్పటికీ ఉగాదిగా పిలుచుకుంటూ పండగగా చేసుకుంటున్నాం. అటు పురాణాలలోనే కాదు, ఇటు చరిత్రలోనూ ఈ రోజుకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అంతటా పచ్చదనం పరుచుకొని నిండుగా విరబూసిన పూలు, పండ్లతో కనిపించే చెట్లు, గుమ్మాలకు కట్టే పచ్చని మామిడి ఆకుల తోరణాలు, వీణుల విందుగా వినిపించే మధురమైన కోయిల గానంతో ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది చైత్రమాసం. కొత్త ఆశలకు, ఆలోచనలకు ఊపిరి పోస్తూ తెలుగు సంవత్సరాదిని స్వాగతించే ఈ వేళ చైత్రమాసం విశిష్టత కూడా తెలియాలిగా. చైత్రం తెలుగు సంవత్సరాదిలో తొలి మాసం. విష్ణుమూర్తితో పాటు జగన్మాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేందుకు అనువైన మాసం కూడా ఇదేనంటున్నాయి పురాణాలు. తెలుగు సంవత్సరాదిలో వచ్చే ఈ తొలి మాసంలో చంద్రుడు పౌర్ణమి రోజున చిత్తా నక్షత్రంలో సంచరిస్తాడు. అందుకే ఈ నెలకు చైత్రమని పేరు. ఈ నెలలోనే వసంత ఋతువు ప్రారంభం కావడం వల్ల చెట్లు చిగురించి పూత పూయడం మొదలవుతుంది. చలికాలం పూర్తిగా ముగిసిపోవడంతో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అందుకే ఈ వసంత శోభకు మానవులు, పశుపక్షాదులు మాత్రమే కాకుండా భగవంతుడు కూడా పరవశిస్తాడని అంటారు. వీటన్నిటినీ స్వాగతిస్తూ చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని ఎంతో ఆనందంగా చేసుకుంటాం. ఈ రోజున షడ్రుచుల ఉగాది పచ్చడిని రుచి చూసి, పంచాంగాన్ని విని రాబోయే రోజులకు సరికొత్త ప్రణాళికలతో, స్థిరమైన ఆలోచనలతో సిద్ధమవుతాం. అయితే చైత్రమాసం విశిష్టత ఉగాదితోనే పూర్తవదు. నవరాత్రులు మొదలవుతాయి. ఇతర పర్వదినాలు, పౌర్ణమి విశేషమైనది. ఏడాది తొలి రోజు ఎలా గడుస్తుందో రాబోయే రోజులన్నీ అలాగే ఉంటాయనేది కొందరి నమ్మకం. అందుకే తెలుగు సంవత్సరాదిని ఎంతో ఆనందంగా, శుభప్రదంగా చేసుకోవాలనుకుంటాం.
తెలుగు సంవత్సరాది అనగానే వెంటనే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల కలగలిపిన ఆ అమృత పదార్థం మనిషి జీవితంలోని సుఖదుఖాలకు ప్రతీక. ఉగాది పచ్చడికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే ఆ ఆరు రుచుల మేలు కలయిక పండుగ ప్రసాదమైంది. ఈ సంవత్సరం అంతా మన ఆరోగ్యాలు బాగుండాలి, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలను ప్రసాదించమని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.